ఈరోజు రియాన్ బాబు కోసం ఒక మంచి హెల్దీ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్ టైంలో పెట్టండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అలాగే డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు. First 2 table spoon rice, 2 table spoon పెసరపప్పు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని నానబెట్టుకోండి. ఎక్కువసేపు నానబెట్టడం వల్ల డైజెషన్ ఇష్యూస్ కూడా ఉండవు. ఇది 8th month baby నుంచి స్టార్ట్ చేయొచ్చు. ఇంకా నేనైతే ఈ రోజు ఈ వెజిటేబుల్ మాత్రమే తీసుకున్నాను. మంత్స్ పెరిగే కొద్దీ స్పైసీనెస్ యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. నార్మల్ గిన్నెలో కూడా కుక్ చేసుకోవచ్చు, కొంచెం టైం టేకన్ పడుతుంది. నెక్స్ట్ ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటాను. తర్వాత జీలకర్ర, వెల్లుల్లి అయితే స్పైసీనెస్ కోసం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు రియాన్ బాబుకి 13 మంత్స్ కాబట్టి కొంచెం స్పైసీనెస్ కోసం అల్లం కూడా యాడ్ చేస్తున్నాను. దానివల్ల టేస్ట్ కూడా పెరుగుతుంది. 1 బై 1 వెజిటేబుల్ అన్ని యాడ్ చేసుకొని ఒక 2 to 3 minutes అయితే మంచిగా కుక్ చేసుకుంటాను. నెక్స్ట్ పప్పు రైస్ కూడా యాడ్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టేయాలి. ఒక 7 to 8 whistle వస్తే సరిపోతుంది. ఆల్మోస్ట్ అన్ని వెజిటేబుల్ కుక్ అయిపోతాయి. ఒక స్మాషర్ సాయం తోటి మంచిగా స్మాష్ చేసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్ కదా. ఇది లంచ్ టైంలో పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇలా చేసినప్పుడు రియాన్ బాబుకి డేలో 2 టైమ్స్ అయితే పెడతాను. వీడియో నచ్చితే చిన్న లైక్ వేసి ఫాలో అవ్వండి. ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందంటే షేర్ చేయండి. Thank.